బాలలతో పని చేయిస్తే కఠిన చర్యలు. జిల్లాలో బాల కార్మిక వ్యవస్థను నిర్మూలించడానికి జిల్లా పంచాయతీ వనరుల కేంద్రం సమావేశ భవనంలో శనివారం జిల్లా స్థాయి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న కలెక్టర్ ప్రధాన్ మాట్లాడుతూ, 14 ఏళ్ల లోపు పిల్లలను ఏదైనా పనిలో నిమగ్నం చేయడం శిక్షార్హమైన నేరమని, 15 నుంచి 18 సంవత్సరాల మధ్య వయసు ఉన్న యువతను ప్రమాదకర పనుల్లో ఉంచకూడదన్నారు. అదేవిధంగా ఎవరైనా బాల కార్మికులను పనుల్లో పెట్టుకున్న రుజువైతే 50,000 రూపాయలు జరిమానా విధించడంతో పాటు అప్పటికీ వినకపోతే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ కార్యనిర్వహణాధికారి గుణనిధి నాయక్, జిల్లా కార్మిక శాఖ అధికారిని భారతీ బెహ్రా తదితరులు పాల్గొన్నారు.
ସହର ନାହିଁ, କେବଳ ଯୋଡ଼ିଏ, ଗୋଟିଏ ଏଲ୍ଆଇସି, ଗୋଟିଏ ମ୍ୟୁନିସିପାଲିଟି। ତା ସହିତ ଏତେ ଆପଣଙ୍କର କୋଷ୍ଟାଲ ଏରିଆ ଏତେ ନାହିଁ, ସମୁଦ୍ର ତଟ ନାହିଁ।